Be silent, be silent. పిల్లలు ఒకసారి చూడండి, ఇక్కడ నేను రెండు వస్తువులు తీసుకొచ్చాను. ఇందాక మీరు చాలా వస్తువులు చూశారు కదా, నేను కూడా రెండు వస్తువులు తీసుకొచ్చాను. మీరు ఈ వస్తువులు ఎలా ఉన్నాయో చెప్పాలి. ఒక్కసారి మీరు కామ్గా ఉండండి, కామ్గా ఉండండి. ఒక్కసారి ఆసియా, ఈ పట్టుకోమ్మ, ఎలా ఉంది చెప్పింది? తేలిగ్గా ఉందా, బరువుగా ఉందా? తేలిగ్గా ఉంది. ఓకే, ఈసారి నువ్వు చెప్పమ్మా, తేలిగ్గా ఉందా, బరువుగా ఉందా? బరువుగా ఉంది. Very good. ఇప్పుడు నువ్వురా, ఇక్కడ బకెట్లో నీళ్ళు ఉన్నాయి. ఈ బకెట్లో నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో వేయి. ఏమైంది చూడండి అందరూ. ఏమైంది? ఆ రాయి ఏమైంది? లోపలికి వెళ్ళిపోయింది. ఓకే, ఈసారి శ్రీలక్ష్మి, నువ్వు ఆకయ్యమ్మా. ఈసారి ఏమైంది చెప్పండి. ఆకు తేలుతుంది. ఇందాక ఎవరు చెప్పారు? రాయి ఎలా ఉంది? బరువుగా ఉంది. ఆకు ఎలా ఉంది? తేలిగ్గా ఉంది. అంటే బరువైన వస్తువు ఏమైంది? బరువైన వస్తువు ఏమైంది? లోపల మునిగిపోయింది. తేలికైన వస్తువు ఏమైంది? సో తేలికైన వస్తువులు నీటిలో తేలుతాయి, బరువైన వస్తువులు నీటిలో మునిగిపోతాయి. కాబట్టి అది మీరు అర్థం చేసుకోవాలి. Okay, thank you.